Hi friends, welcome to my channel movie world. నేను మీ అర్జున్ కుమార్. సో ప్రస్తుతానికి పుష్ప టీజర్ చూసిన తర్వాత వీడియో పెడతానని ఇంతకుముందు నేను ఒక షార్ట్ వీడియో చేయటం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తిగా టీజర్ చూసిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. So let get the video started. అసలు విషయం ఏంటంటే, రెండు డైలాగ్స్ నాకు చాలా బాగా నచ్చాయి టీజర్ చూసిన తర్వాత. అందులో విషయం ఏంటంటే, భార్య మాట వింటే ఎలా ఉంటుందో ఈ ప్రపంచానికి చూపిస్తాను అనేటటువంటి ఆ డైలాగ్ నాకు బాగా నచ్చింది. అండ్ పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనేటటువంటి డైలాగ్ కూడా చాలా బాగా నచ్చింది. సో ఈ రెండు డైలాగ్స్ చాలా క్యాచీగా ఉన్నాయి అండ్ మాస్ ఆడియన్స్కి చాలా దగ్గర అయ్యేటటువంటి చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి సినిమాలో. అండ్ కేవలం మనం ఆలస్యం అవుతుంది చిత్రం అని చాలామంది అభిమానులు ట్రోల్ చేయటం జరిగింది పుష్పకి సంబంధించి. కానీ అసలు టీజర్ చూసిన తర్వాత అదే అనుభవంతో చెప్తున్నాను. అసలు విషయం ఏంటంటే, నిజంగా ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకు 3.5 సంవత్సరాల నుంచి అల్లు అర్జున్ ఈ పాత్ర మీద ఇంత కసి పెట్టి చేశాడు అనేది టీజర్ చూసిన తర్వాత అర్థమైంది. ముఖ్యంగా ఎన్నో విషయాలని మనకు ఇంకా సుకుమార్ గారు దాచి ఉంచారన్న విషయం కూడా తెలుస్తుంది. జగపతి బాబు గారు కొత్తగా ఎంట్రీ ఇవ్వచ్చు పుష్ప 2లో. ఎందుకంటే వాయిస్ ఓవర్ బ్యాక్గ్రౌండ్ అనేది జగపతి బాబు గారితోనే స్టార్ట్ అయింది ఈ సినిమాలో టీజర్లో చూసిన తర్వాత. అండ్ చాలా రొమాంటిక్ సీన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అండ్ అల్లు అర్జున్కి సంబంధించి చాలా స్టైలిష్ లుక్లో, మాస్ లుక్లో మనం పుష్ప 2లో చూసాం. అండ్ ఇప్పుడు ఈ టీజర్ చూసిన తర్వాత పుష్ప 2లో కేవలం మాస్ లుక్ మాత్రమే కాదు, చాలా రొమాంటిక్ యాంగిల్ కూడా ఉంది అని చాలా విషయాలు చెప్పారు. అండ్ ఇంకా ఒక డైలాగ్ గురించి మాట్లాడాలంటే, పుష్ప అంటే ఒక పేరు కాదు, అది ఒక బ్రాండ్ అని రష్మికతో చెప్పించారు చివరి డైలాగ్. సో దానికి సంబంధించి నిజంగా శ్రీవల్లి కూడా పుష్పరాజ్ అడుగుల్లోనే నడుస్తుంది. అండ్ వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎలా వర్కౌట్ అవుతుంది అనేది కూడా టీజర్లో అద్భుతంగా చూపించారని చెప్పాలి. నిజంగా వీళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పటానికి కూడా ఎలాంటి సంకోచం లేకుండా ఇద్దరు, అటు రష్మిక కానివ్వండి ఇటు అల్లు అర్జున్ కానీ కెమిస్ట్రీ పండించారని నిజంగా టీజర్ చూసిన తర్వాత తెలుస్తుంది. అసలు విషయం ఏంటంటే, మెయిన్గా మాస్ డైలాగ్స్కి అద్భుతంగా ఎలివేషన్స్ ఉంటున్నటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ఆలోచిస్తే ఈ విషయానికి దేవిశ్రీ ప్రసాద్ నిజంగా ప్రాణం పెట్టి పనిచేశాడని కూడా చెప్పొచ్చు. చాలామంది ఎంతో ట్రోల్ చేస్తూ ఇటు దర్శకుడు మారిపోయాడని, మ్యూజిక్ దేవిశ్రీ ప్రసాద్ ఇవ్వట్లేదని వాళ్లకు నచ్చినట్టుగా వాళ్ళు చెప్పుకోవటం జరిగింది.
కానీ అసలు విషయం వచ్చిన తర్వాత అవన్నీ కేవలం గాలి మాటలే అన్న విషయాలు తెలిసిపోయాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, అన్వాంటెడ్ పీపుల్ ట్రోల్ చేసినా కూడా నిజంగా మ్యాటర్ ఉంది సినిమాలో అని చాలామంది అనుకుంటున్నట్టుగా షెకావత్ పాత్రను కూడా చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు పుష్ప 2లో. అంతేకాదు, ముఖ్యంగా ఎప్పుడు ఎర్రచందనం గురించి చాలా డిస్కషన్ అయ్యే సందర్భంలో ఈసారి ఎర్రచందనంని పూర్తిగా ఇంటర్నేషనల్ మార్కెట్ చేయాలి అనుకుంటున్నాడు పుష్పరాజ్ అనే స్థాయిలో ఎలివేషన్స్ ఉన్నాయి. అండ్ మెయిన్గా చిత్రానికి సంబంధించి మళ్ళీ మనం ఐటమ్ సాంగ్ గురించే మాట్లాడుకోవాలి. సో ప్రీ రిలీజ్ ఈవెంట్లో అంటే టీజర్ రిలీజ్ ఈవెంట్లో అల్లు అర్జున్ చెప్పిన విషయాలు మాత్రం చాలా గొప్పగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటీవల ఐటమ్ సాంగ్ గురించి మాట్లాడుకున్నప్పుడు శ్రీలీల అద్భుతమైన డాన్స్ చేసింది, దానికి సంబంధించి నిజంగా వైరల్ అయిపోతాయి ఇండస్ట్రీ మొత్తం ఆ పాటలు అని. కానీ అదే విషయాన్ని అల్లు అర్జున్ కూడా చెప్పాడు, శ్రీలీలతో చేసినటువంటి సాంగ్ మామూలుగా రాలేదు, మీరు మాత్రం పండగ చేసుకుంటారు, అది రెస్టారెంటుల్లో కానివ్వండి పబ్బుల్లో కానివ్వండి ఊర మాసుగా మోత మోగిపోతుందని అల్లు అర్జున్ చెప్పడం చాలా ఆనందాన్ని ఇచ్చింది అభిమానులకి. మళ్ళీ ఇక్కడ మాట్లాడుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే దాక్షాయిని పాత్ర. దాక్షాయిని పాత్ర కూడా చాలా వైలెంట్గా రియాక్ట్ అవుతుంది. కానీ దాక్షాయిని పాత్రని ఎక్కువగా టీజర్లో చూపించలేదు, దానికి సంబంధించి హైడ్ చేశారు అన్న విషయం తెలుస్తుంది. సో పుష్ప రూల్స్ కాకుండా శ్రీవల్లి రూల్స్ అన్నట్టుగా టీజర్ ఉన్నట్టు నాకు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యన ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అంత అద్భుతంగా ఉండడం వల్లే ఇంత కాలాన్ని తీసుకుని ఇప్పుడు డిసెంబర్ 5న మరి పుష్పరాజ్ వీర విహారం చేయటానికి, సినిమా ఇండస్ట్రీ మీద దండయాత్ర చేయటానికి, ఒక భూకంపాన్ని ఇవ్వటానికి వస్తున్నాడు అని తెలుస్తుంది. మరి నిజంగా అభిమానులకి ఇది కేవలం ఒక టీజర్ మాత్రమే కాదు, మరి పుష్పరాజ్ ఎంత వీరవిహారం చేస్తాడు మరి డిసెంబర్ 5 దాకా మనం ఆగి చూడాల్సిందే. ఆ తర్వాత ఎన్ని రికార్డులు మూతమోగిపోతాయో మరి. బాయ్.